సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే కాటన్ సీడ్ గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో అదేంటంటే మనకు ఒక కంపెనీకి సంబంధించి టాప్ త్రీ సీడ్స్ గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఆ కంపెనీ ఏదంటే మనకు ఈ తులసి కంపెనీకి సంబంధించి ఒక టాప్ త్రీ సీడ్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో అయితే. సో అధిక దిగుబడి వస్తున్నాయని చాలామంది రైతులు మనకు చెప్పడం వల్ల వాటికి సంబంధించి కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఇవేంటంటే మనకు ఈ వర్షాధారంగా అలాగే మనకు నీటి వసతి కింద కూడా వీటిని సాగు చేసుకోవచ్చు, మంచి దిగుబడి అయితే వస్తున్నాయని అంటున్నారు. సో అందుకోసం అయితే ఈ తులసి కంపెనీలో ఒక టాప్ త్రీ సీడ్స్ని అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు వీడియోని పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. సో కాటన్కి సంబంధించి ఇంకా ముందు ముందు సీడ్స్ కానీ లేకపోతే స్ప్రేయింగ్స్ కానీ అలాగే మీకు తెలియజేస్తూనే ఉంటాను ఇప్పటి నుంచి అయితే. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో వీడియోలోకి వెళ్తే మనకు ముందుగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ తులసి సీడ్స్ అనేది మనకు చాలా బెస్ట్ కంపెనీగా అయితే చెప్పుకోవచ్చు కాటన్లో అయితే. సో మనకి తులసి సీడ్స్లో బెస్ట్గా తెలుసుకున్నట్లయితే మొదటి సీడ్ ఏంటంటే మనకు తులసి వాళ్ళది కబడ్డీ అండి. సో మనకి కబడ్డీ అనేది మనకు అన్ని రకాల నేలలో అయితే సెట్ అయ్యే సీడ్గా దీన్ని అయితే చెప్పుకోవచ్చు. సో ఇది వచ్చి మనకు వర్షాధారంగా సాగు చేసుకోవచ్చు. అలాగే మనకు నీటి వసతి ఉంటే బోరు సౌకర్యం నీళ్లు ఉంటే ఈ దా దా ఆ విధంగా కూడా మనం ఈ పత్తిని అయితే సాగు చేసుకోవచ్చు కబడ్డీ అనే సీడ్ని అయితే. సో ఇది వచ్చి కాయ సైజు వచ్చి లావుగా ఉంటుంది. అలాగే మనకు తీసుకోవడానికి మనకు పత్తి తీసేటప్పుడు కూడా చాలా సులువుగా అవుతుంది, కూలీ ఖర్చు కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇదైతే వేసుకోదగ్గ రకము, దాదాపుగా ఒక పదహైదు క్వింటాల వరకు వస్తుందని ఈ అంచనా అయితే చెప్పడం జరిగింది రైతులైతే. సో దీన్ని అయితే కూడా వేసుకోవచ్చు. కబడ్డీ అనేది కూడా మనకు మంచి దిగుబడి ఇస్తే వస్తుంది, వర్షాధారంగా ఉంటుంది. అలాగే మనకు ఈ బోరు వసతి కింద కూడా ఇది సెట్ అవుతుంది. ప్రతి ఒక్కరైతే వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. సో ఎవరైనా ఇంతకుముందు వేసిన వాళ్ళు మీకు నెగిటివ్ కామెంట్ కానీ రే పాజిటివ్ కామెంట్ కానీ మంచి దిగుబడి వచ్చింటే మంచి దిగుబడి వచ్చిందని చెప్పండి. ఆ విధంగా ఎవరైనా వేసిన వాళ్ళు గత సంవత్సరం వేసిన వాళ్ళు ఉంటే కూడా ఈ కబడ్డీ సీడ్ గురించి అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ కబడ్డీ సీడ్లో వచ్చి రెండో ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ తులసి సెవెన్ అనేది కూడా మనకు మంచి సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ తులసి సెవెన్ అనేది కూడా మనకు మంచి దిగుబడి వస్తుంది, అన్ని రకాల నేలల్లో సూటబుల్ అవుతుంది. సో ఎక్కువగా అయితే దీన్ని ఎర్ర నేలల్లో అయితే మంచిగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకు నల్లరేగడి నేలలో కూడా మనకు సూటబుల్ అవుతుంది. సో బలమైన నేలల్లో మాత్రమే ఇది కొద్ది వరకు మనకు మంచి దిగుబడి అయితే అందించే అవకాశం ఉంటుంది. సో ఇసుక నేలలో అలాగే మనకు చడులో అంతగా సెట్ అయ్యే అవకాశం ఉండదు. సో దీన్ని అయినా కూడా తులసి సెవెన్ అయినా కూడా వేసుకోవచ్చు, వర్షాధారంగా అయినా వేసుకోవచ్చు. అలాగే నీటిపారుదల సౌకర్యం ఉంటే బోరు వసతి కింద కూడా వేసుకోవచ్చు, మంచి దిగుబడి అయితే వస్తుంది. సో తులసి సెవెన్ అయినా కూడా వేసుకోండి, మంచి దిగుబడి అయితే సాధించుకోవచ్చు. ఇది కూడా మనం మనకు కాయ సైజు వచ్చి మీడియం అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా ఎవరైనా వేసిన వాళ్ళు ఉంటే మీకు ఏ విధంగా దిగుబడి వచ్చిందో కూడా కామెంట్ చేయండి. సో మీ కామెంట్ అయితే తోటి రైతులకైతే ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనైతే నేను కామెంట్ చేయండి అని అంటున్నాను. సో తప్పకుండా అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ తులసి సీడ్స్లో వచ్చి మనకు అకీరా అండి. సో మనకి అకీరా అనేది కూడా మనకు బెస్ట్ సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది కూడా మనకు అన్ని రకాల నేలలో సూటబుల్ అవుతుంది, వర్షాధారంగా సూటబుల్ అవుతుంది. అలాగే మనకు బోరు వసతి కింద కూడా పెట్టుకోవచ్చు. సో ఇది మూడు కూడా మనకు మీడియం డ్యూరేషన్ అండి. మనకు నూట యాభై నుంచి నూట అరవై రోజుల్లోపే మనకు పంట అయితే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఇది కూడా మనకు అకీరా అనేది కూడా మనకు దాదాపుగా ఒక నూట యాభై రోజు యాభై రోజుల్లోనే పంట కంప్లీట్ అవుతుంది. మంచి దిగుబడి అయితే వస్తుంది. పదహైదు క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా మీరు వేసుకోవచ్చు, మంచిగా వేసుకోదగ్గ రకం అయితే నేను చెప్తున్నాను. సో ఈ తులసి సీడ్స్ అనేది కూడా మనకు చాలామంది రైతులు అయితే దీన్ని ఎక్కువగా సాగు చేశారు ఈ సంవత్సరం అయితే. సో దీ వీటిలో ఒకదాన్ని ఏదో తులసి సీడ్స్ కూడా ఎక్కువగా సాగు చేయడం జరిగింది. సో తులసి సెవెన్ కానీ, కబడ్డీ కబడ్డీ కానీ, అకీరా కానీ ఈ మూడుగా the best సీడ్స్గా అయితే తులసి కంపెనీలో చెప్పుకోవచ్చు. సో వీటిలో మీరు ఏదో ఒక దాన్ని వేసి గత సంవత్సరం కానీ ఇంతకుముందు ఎప్పుడైనా వేసున్నా కూడా ఏ విధంగా దిగుబడి వచ్చిందో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా అయితే మీ కామెంట్ అయితే ఉపయోగపడుతుంది. వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవి వచ్చి మనకు మూడు కూడా ఏ విధంగా కాయ సైజు ఉంటుందంటే మనకు తెలుసుకున్నట్లయితే కబడ్డీ అనేది మనకు లావు సైజు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తులసి సెవెను, అలాగే అకీరా అనేది కూడా మనకు మీడియం సైజ్ వచ్చే వచ్చే అవకాశం ఉంటుంది. రైతులైతే గమనించుకోగలరు. సో ఈ విధంగా అయితే ఈ సీడ్స్ అయితే మంచి దిగుబడి వీటి నుంచి కూడా సాధించవచ్చు. సో ఎవరైనా ఈ సంవత్సరం తీసుకున్న వాళ్ళు ఉంటే కూడా తెలియజేయండి. Thank you for watching.